నమస్తే దోస్తులు అందరికీ, అందరు ఎట్లుర్రు? ఇక ఈ రోజు నేను పాలకూర పప్పు చాలా సింపుల్గా ఎట్లా చేయాలనేది అయితే చూపిస్తాను. ఇక ముందుగా అయితే పాలకూరను అయితే మంచిగా కడుక్కొని మంచిగా చిన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక 2 టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, ఇంత కరివేపాకు, ఇంత నిమ్మకాయ సైజు ఇంత చింతపండు తీసుకొని పక్కన పెట్టుకొని, ఇక కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఇంత పప్పు వేసి ఒకసారి మంచిగా గడిగేసుకొని, ఇక అలా పప్పు మంచిగా కడిగినాక అలా ఇంత పాలకూర, ఉల్లిగడ్డ, టమాటా మనం కోసి పెట్టుకొని అన్నీ అలా వేసేసి, ఇంత పసుపు, ఇంత నూనె, ఇంత కారము, ఇంత ఉప్పు, ఇంత నూనె పోసేసి, ఇన్ని నీళ్ళు పోసేసి ఒకసారి మంచిగా కలిపేసి మంచిగా ఉడికినాక కుక్కర్ మీద మూత పెట్టేసి విజిల్ పెట్టి ఒక 3 విజిల్లు 3 సీట్లు వచ్చినాక ఇక మెల్లగా అప్పుడు దింపేసి విజిల్ అంతా పోయినాక ఇక ఆవిరంతా పోయినాక తీసి తాలింపు పెట్టుకొని తింటేనైతే కమ్మగా ఉంటుంది. ఇక చిన్నగా ఉన్నప్పుడు అయితే నేను తినే తిండి రకరకాల కూరగాయలతో మా అమ్మ అయితే మంచిగా అన్ని కూరగాయలు కలిపి టమాటా, వంకాయ, క్యారెట్, ముల్లంగి, మునక్కాయ, బఠానీ గింజలు, పచ్చిమిర్చి, పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు గిట్లా తీరొక కూరగాయలతోని పప్పుల దాంట్లో గిన్ని బియ్యం నానబెట్టేసి మస్తు కమ్మగా ఉడకబెట్టేసి ఇంత పోపేసి వారానికి ఒక్కసారి నా తినాలిరా కొడుకు అని మంచిగా బిస్మిల్లాబాద్ చేసి దాంట్లో 4 చెంచాల నెయ్యి వేసి ఇస్తే ఉడుకుడుకుది ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటా తింటుంటే మస్తు కమ్మగా ఉండేది. మీరు చిన్నగా ఉన్నప్పుడు ఏం తిన్నారో నాకు కామెంట్ చేయరు. ఇక బిస్మిల్లాబాద్ తిన్నాకనైతే ఇక అమ్మకు సంతోష పెట్టడానికి ఒక మంచి పాట అయితే వాడేది. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా, తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తనలో లాలి పాట సరిగమ పంచుతుంది ప్రేమ పదనిస అని ఈ పాట పాడంగానే మా అమ్మ అయితే మస్తు మురిసిపోయేది. ఇక నా కొడుకు బంగారు కొండ అని మురిసిపోయేది. ఇక మీరు చిన్నగా ఉన్నప్పుడు మీ అమ్మ ఏం చేసి పెట్టిందో వంటకాలు అయితే నాకైతే కామెంట్ చేయుర్రి. ఇక ఇప్పుడైతే ఇక బయట చిరుతిండ్లు అయితే బాగా తినుడు నేర్చిర్రు. ఇక ఇంట్లో తినుడు తగ్గిపోయింది. ఇక బయట తినుడు అయితే బాగా తిని ఇక సగం సగం తినుడు తిని ఇక ప్రాణానికి అయితే సుస్థ అయితే చేసుకుంటారు. బయట తిండ్లు తినేసి కడుపు నొప్పి, కాలు నొప్పి, చెయ్యి నొప్పి, మెడ నొప్పి అని ఇక విటమిన్లు సరిగా పీకి అందక చిన్న చిన్నగా ఇంట్లోనే సరుకులతో చేసుకొని తింటే మంచిగా ఉంటుంది అనేసి నేనైతే ఇక ఇట్లా వీడియో అయితే చేస్తున్నాను. ఇక వీడియోలు అయితే చాలా చేస్తుంటాను వంటకాలు. మీరు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక బ్యాచిలర్స్ ఉన్న వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకొని తినొచ్చు. ఇక రైస్ కుక్కర్లోనైనా కూడా కూరగాయలు అయితే చేసుకొని తినొచ్చు. ఇక వెనకటి రోజులలో అయితే మంచిగా పప్పులలో రకరకాల ఆకుకూరలు అయితే ఉడకబెట్టుకొని తినేటోళ్ళు. ఇక తోటకూర, మట్టబచ్చలి, ఆకుకూర, చుక్కకూర, మెంతికూర, కొత్తిమీర, తీగ బచ్చలి, పుదీనా, పాలకూర, గంగవాయల కూర, పొన్నంగాటి కూర, చింత చిగురు, మునగాకు, సోయాకు, శనగాకు, అవిశాకు గిట్లా తీరొక కూరగాయలతోనైతే పప్పులల్లో ఉడకబెట్టుకొని తిని మన తాత ముత్తాతలు, నాయనమ్మలు, జేజమ్మలు అయితే మంచిగా గట్టిగా తిని గట్టిగానే బతికారు. ఇక ఇప్పుడైతే ఏం తిన్నా కానీ ఇక కుక్కర్లో 3 విజులు పప్పు ఉడకబెట్టుడు, పోపు వేసుకొని తినుడే సరిపోతుంది. ఆకుకూరలు అయితే ఇక తినాలంటే ఇక వారానికి ఒకసారి కాదు కదా, వారానికి 2 సార్లు కాదు, ఒకసారి కూడా తినడానికే మానేసిర్రు. ఇక పెసరపప్పు కూడా చాలా మంది అయితే తినాలంటే తింటే కడుపు బేడ పటాకాయలు వేస్తామని ఇక మొత్తం తినుడే మానేసిర్రు. ఇక చికెన్ల మీద, గుడ్ల మీద, చేపల మీదనే పడి ప్రోటీన్లు బాగా అందుతాయి అనేసి ఇక అవే బాగా తినుడు అయితే షురువు చేసిర్రు. ఇక పెసరపప్పులో కూడా బాగా విటమిన్లు ఉంటాయని వారానికి ఒకసారి అయినా తినురు అనేసి నేనైతే వీడియో తీసిన. ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు, డిస్క్రిప్షన్లో లింక్ పెడతా. ఇక పప్పు ఉడికే లోపల 4 మంచి సామెతలు చెప్తా ఇనురు. ఇక నోరు మంచిదైతే ఊరు మంచిగా ఉంటుంది. ఇక చెప్పడం కంటే చేయడమే మేలు, సంతోషమే సగం బలం, తిండి తింటేనే కండగలదు. ఇక చివరికి కోటి విద్యలకు జానడు పుట్టకూటికే. కానీ ఇక నేనైతే పాలకూర పప్పు అయితే రెడీ చేస్తున్నా. ఇక పాలకూర పప్పు ఎట్లా చేస్తున్నా మీరైతే ఇలా చూడొచ్చు, నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్ పెడతా, పోయి అయితే చూడుర్రి. ఇక నాకు అన్నం తినేటప్పుడల్లా రైతుని తలుసుకుంటాను, దేవుని కూడా తలుసుకుంటాను. ఎందుకంటే రైతు చల్లగా కాపాడు దేవుడు, రైతు చల్లగా ఉంటేనే మేము దేశంలో, ప్రపంచంలో, విశ్వం మొత్తంలో అయితే అందరికీ అయితే భోజనం దొరుకుతుంది అనేసి, బుక్కడు బువ్వ దొరుకుతుంది అనేసి అయితే రైతులను మంచిగా చూడు, పంటలు మంచిగా పండియని, కాలంలో మంచిగా వానలు గినలు రావాలనేసి అయితే నేను మొక్కుతుంటాను. ఇక రైతుల గురించి ఒక పాట వచ్చింది, అదైతే మంచిగా గుండె కత్తుకునే పాట అనేది ఉంది. రైతు మీద పాడిన పాట అయితే చాలా అద్భుతంగా ఉంది. ఆ పాటనైతే నాకు గుర్తొచ్చినప్పుడల్లా మంచిగా అనిపిస్తుంది. ఆ పాట ఒకసారి వాడతాను, ఇనుర్రి.
బురద నుండి బువ్వను తీస్తే కమ్మగుందని తిన్నరు, బురద బట్టల రైతును చూసి దూరంగుండని అన్నారు. బురద నుండి బువ్వను తీస్తే కమ్మగుందని తిన్నరు, బురద బట్టల రైతుని చూసి దూరంగుండని అన్నారు. చెమటా సుక్కల సత్తువతోని పుడిమి పురుడు పోసుకున్నది, కంటి పాపల కావలిలోనే పంట రాసి నేలకున్నది. వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా, రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా. వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా, రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా.
ఇక ఈ సాంగ్ అయితే చాలా సూపర్గా ఉన్నది, నాకైతే నచ్చింది. ఇక మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు నచ్చిన సాంగ్ ఏదో నాకు కామెంట్ చేయరు. ఇక పాలకూర పప్పు అయితే ఉడికినాక కుక్కర్ మూత తీసేసి ఒక కడాయి పెట్టేసి కడాయిలు ఇంత నూనె పోసి జీలకర్ర ఆవాలు, కరివేపాకు, ఇన్ని ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు, ఇంత కరివేపాకు, ఇంత పసుపు వేసి మంచిగా ఒక్కసారి గోలి చేసి కలిపి మంచిగా మంచిగా వాసన వచ్చినాక ఫ్లేవర్ అయితే సూపర్ అనిపిస్తుంది. ఇక పోపు ఇక పప్పులో పోసి ఇక ఉడుకుడుకు అన్నంలో వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయరు. ఒక ముద్ద కలిపి తింటే నెలంతా కష్టపడ్డ శ్రమంతా 10 సెకండ్లలో మర్చిపోయేంత కమ్మగా ఉంది. ఇక జీవితంలో వచ్చిన బాధలు కష్టాలు కూడా గిట్లనే ఒక పద్ధతి ప్రకారం పోతేనైతే తీయటి జీవితం ఇక గిట్లనే ఉంటుంది. ఇక మీలో ఎంతమంది ఏమేమి వంటలు కావాలో నాకైతే కామెంట్ చేయరు. ఇక నేను వంట చేసుకుంటానైతే గిట్ల పాటలు పాడుకుంటూ అయితే అప్పుడప్పుడు చేస్తుంటాను. ఇక పాత పాటలు అయితే చాలా బాగుంటాయి.
సరసస్వర సుర శరీర గమనౌ సామవేద సారమిది, సరసస్వర చర శరీర గమనౌ సామవేద గానమిది, నీ పాడిన జీవన గీతం ఈ గీతం, విరించినై విరచించి తిని ఈ కవనం, విపంచినై వినిపించి తిని ఈ గీతం.
జర లైక్, షేరు, సబ్స్క్రైబ్ కొట్టుర్రి. మళ్ళీ కలుద్దాం మంచి మంచి వంటలతోనైతే మళ్ళీ మీ ముందుకు వస్తుంటాను. జర లైక్, షేర్, సబ్స్క్రైబ్ కొట్టి నాకు సపోర్ట్ చేయరి. Tata, bye bye, see you next video.